Hello hello all, welcome to Bandi Let's YouTube channel. ఈరోజు మనం ఏం మాట్లాడుకోబోతున్నామంటే జగన్మోహన్ రెడ్డి రూలింగ్ గురించి ఒక 10 నిమిషాలు మనం మాట్లాడుకోబోతున్నాం. తను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 2019 నుంచి 2024 వరకు తన అధికారం ఎలా సాగింది, తను ఎవరెవరికి తన స్కీమ్స్ కానీ తను డెలివర్ చేశాడు, ఆ తర్వాత 2024 ఎలక్షన్స్ పరిణామాల గురించి మనం క్లుప్తంగా మాట్లాడుకుందాం. నాకు 2019 నుంచి 2024 వరకు జరిగిన గవర్నమెంట్ రూలింగ్ గురించి కొన్ని పాయింట్స్ చెప్దాం అనుకుంటున్నాను మీకు. నేను ఆల్మోస్ట్ 2009 నుంచి ఇప్పటి వరకు కాసింతైనా నేను రాజకీయాల గురించి కీన్గా ఫాలో అవుతున్నాను అన్నది నా అభిమతం. నాకున్న అనాలిసిస్ను బేస్ చేసుకొని, నాకున్న ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని, నాకున్న అనలైటికల్ స్కిల్స్ని యూజ్ చేసి నేను చెప్పదలుచుకున్న నేను నా అనాలసిస్ని చెప్తున్నాను. 2019 నుంచి 2024 వరకు జరిగిన పరిణామాల గురించి చెప్దాం అనుకుంటున్నాను. మీరు ఏ గవర్నమెంట్ అయినా తీసుకోండి, ఒక పర్టికులర్ 5 years పీరియడ్ని ఏ గవర్నమెంట్ పీరియడ్ అయినా తీసుకోండి. నేను 2019 నుంచి 2024 వరకు మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈ 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సమాజంలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చాడు, ఎట్లాంటి సిస్టమ్స్ని ఎస్టాబ్లిష్ చేశాడు, ఆ సిస్టమ్స్ ద్వారా జరిగినటువంటి మేలు గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ మీరు గన ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు 2019 వరకు అప్పటి వరకు చేసిన రాజకీయాలు కానీ, రాజకీయ నాయకులు కానీ, నడిపిన ప్రభుత్వాలు కానీ అన్ని కన్వెన్షనల్ ప్రభుత్వాలని, అన్ని మూసధోరణిలో జరిగిన ప్రభుత్వాలుగా నేను అభివర్ణిస్తున్నాను. 2019 తర్వాత 2024 వరకు జరిగిన ప్రభుత్వము ఇది కంప్లీట్గా డిఫరెంట్ ప్రభుత్వము. ఇది సమాజంలో అత్యంత దారుణమైన పరిస్థితుల మధ్య బతుకుతున్న జనాల కోసం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కొత్త అవతారం ఎత్తి సమాజంలో చాలా దారుణమైన పరిస్థితుల మధ్య బతుకుతున్న ప్రజల కోసం తను తెచ్చినటువంటి స్కీమ్స్ కానీ, తను తెచ్చినటువంటి సర్వీసెస్ గురించి నేను కొద్దిసేపు మాట్లాడదాం అనుకుంటున్నా.
మీరు చూడండి, 2019 వరకు జరిగిన రాజకీయాలు కానీ, అప్పటి వరకు నడిపిన ప్రభుత్వాలు కానీ, మీరు ఏ విలేజెస్కి వెళ్ళినా, ఏ టౌన్కి వెళ్ళినా, చిన్న చిన్న టౌన్స్కి వెళ్ళినా, విలేజెస్కి వెళ్ళినా, ఆ విలేజెస్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు పెత్తనం కట్టబెట్టేటోళ్ళు. ఏ ప్రభుత్వాలు వచ్చినా, ఏ రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చినా ఆ విలేజెస్కి సంబంధించిన రాజకీయ నాయకులకి పెత్తనం కట్టబెట్టేటోళ్ళు. ఈ పెత్తనం వాళ్ళ చేతిలో ఉండటం వల్ల, సిస్టమ్ సరిగా పనిచేయకపోవడం వల్ల, అదే విలేజెస్కి సంబంధించిన వెనకబడిన వర్గాలు, మాల కానీ, మాదిగ కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, మైనారిటీ వర్గాలు కానీ, లేదంటే ఓపెన్ కేటగిరీలో ఉన్న ఫినాన్షియల్గా వెనకబడిన వర్గాలు కానీ, వీళ్ళందరూ ఆ విలేజ్లో ఉన్నటువంటి ఒక పెత్తనం కట్టబెట్టినటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి గులాంగిరి చేయడం కానీ, లేదంటే దండాలు పెట్టడం కానీ, లేదంటే వాళ్ళ దగ్గర పని చేయడం ద్వారా వీళ్లకు కావాల్సిన పని చేపించుకునేటోళ్ళు గవర్నమెంట్ ద్వారా. ఇలాంటి సిస్టాన్ని నడుపుతూ వచ్చారు. 30 ఏళ్ళు 40 ఏళ్ళు కానీ ఇదే సిస్టమ్ నడిచింది. 2019 వరకు ఇదే సిస్టమ్ నడుపుతూ వచ్చారు. అంటే ఒక విలేజ్లో ఒక లీడర్ ఉండేటోడు. ఆ లీడర్ దగ్గర ఆ విలేజ్కి సంబంధించిన వాళ్ళు ఏ పని కావాలన్నా కానీ, ఏ అవసరం ఉన్నా కానీ ఆ విలేజ్లో ఉన్న ఆ క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు పని చేయించుకునే అంత పరిస్థితి కల్పించేది గవర్నమెంట్. గవర్నమెంట్ ద్వారా ఏ పని కూడా జరగాలన్నా కానీ ఈ వ్యక్తిని మీడియేటర్గా పెట్టి పని చేపించేటోళ్ళు. ఇట్లాంటి సంస్కృతి వల్ల సమాజంలో చాలా దారుణమైన పరిస్థితులు కనపడేటివి. ఎందుకంటే ఒక మాల సమాజానికి కానీ, మాదిగ సమాజానికి కానీ, బహుజన సమాజానికి కానీ, మైనారిటీ సమాజానికి కానీ వీళ్ళందరూ వెళ్ళి అదే విలేజ్లో ఉన్నటువంటి పెత్తందారీ చేసే వ్యవస్థకు గులాంగిరిగా పనిచేసేటోళ్ళు. ఆ గులాంగిరి వ్యవస్థను సమూలంగా ఎత్తేసినటువంటి, సమూలంగా నాశనం చేసి ఒక కొత్త వరవడిని సృష్టించి ఆ వరవడిని సమాజంలోకి చొప్పించి అందరూ ఈ వరవడిని ఫాలో అవ్వాలని ఒక నాయకుడు వచ్చి ఆ కొత్త వరవడిని తీసుకొచ్చి సమాజంలో ప్రతి ఒక్కరూ సమానము, సమాజంలో ప్రతి ఒక్కరూ అద్భుతంగా బ్రతకాలి, సమాజంలో అందరూ కూడా సమానంగా ఉండాలి, ఎవరు కూడా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి గులాంగిరి చేయాల్సిన అవసరం ఉండదు. ఒక కొత్త సిస్టాన్ని తీసుకురావడం వల్ల ఆ సిస్టమ్ ద్వారా ఏమవుతుందంటే ఆ సిస్టంలో కొందరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండడం వల్ల ఆ సిస్టమ్ కూడా అద్భుతంగా పనిచేసి ఏ వ్యక్తికి ఏం అవసరం ఉన్నా గవర్నమెంట్ ద్వారా, సపోజు మీకు పింఛన్ కానీ, లేదంటే రేషన్ కానీ, లేదంటే మీ బర్త్ సర్టిఫికేట్ కానీ, లేదంటే మీ క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానీ, మీ ఇన్కమ్ సర్టిఫికేట్స్ కానీ, ఏ ఏ సర్టిఫికేట్ మీకు అవసరమైనా మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి మీరు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్గా మీ విలేజ్లో ఉన్నటువంటి విలేజ్ సెక్రటేరియట్ కానీ, లేదంటే వాలంటీర్ని కానీ మీరు అప్రోచ్ అయితే మీకు వాళ్ళు అన్ని పనులు చేసి పెట్టేటోళ్ళు. ఒక సిస్టాన్ని ఎస్టాబ్లిష్ చేసి ఆ సిస్టాన్ని అద్భుతంగా రన్ చేసి సమాజంలో అత్యంత అద్భుతంగా ఇంప్లిమెంట్ చేసి మంచి చేసినటువంటి ఒక మహానాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కానీ తనకి ఈ సిస్టమ్ ద్వారా సమాజంలో చాలా చాలా కుటుంబాలకు కానీ, చాలా సమాజాలకు కానీ, అంటే ఏ సమాజమైనా మీరు తీసుకోండి, ఎస్సీ సమాజం కానీ, ఎస్టీ సమాజం కానీ, లేదా బీసీ సమాజం కానీ, లేదా మైనారిటీ సమాజం కానీ, ఓసీ సమాజంలో ఉన్న వెనుకబడిన వర్గాలు కానీ, ఫినాన్షియల్గా వెనుకబడిన సమాజం కానీ, మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి మీరు ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎలిజిబిలిటీ ఉంటే, మీకు అర్హత ఉంటే మీకు ప్రతి ఒక్క పథకము మీ ఇంటికి చేరుతుంది. మీరు ఏ మాత్రం కూడా మీరు ఎవ్వరికి కూడా గులాంగిరి చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి ఒక నాయకుడు ఒక కొత్త ఒరవడిని సృష్టించి సమాజంలో ఈ స్లేవరీ బానిసత్వం అనేదాన్ని సమూలంగా నాశనం చేసినటువంటి ఒక మహానాయకుడుగా చరిత్రలో ఎప్పటికీ లిఖించబడుతుంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు. దీన్ని యూజ్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి ఏ మాత్రం కూడా పొలిటికల్గా గెయిన్ అవ్వలేకపోయాడు. ఎందుకంటే మీరు చూడండి, ఈ సిస్టమ్ ద్వారా తను పొలిటికల్గా తనకి ఏ మాత్రం కూడా అడ్వాంటేజ్ లేదు. కానీ ఒక ఎక్స్పెరిమెంట్ చేసి సక్సెస్ అయ్యాడన్నది నా అభిప్రాయం. సమాజంలో ఏదో ఒక రోజు ఏదో ఒక నాయకుడు ఎక్స్పెరిమెంట్ చేయాల్సి ఉంటుంది. ఈ ఎక్స్పెరిమెంట్ నా పాయింట్ ఆఫ్ వ్యూ ప్రకారము తను అద్భుతంగా ఎక్స్పెరిమెంట్ చేశాడు, తను ట్రై చేశాడు, కానీ ఇంప్లిమెంట్ చేసి జనాలకి మంచి చేయగలిగాడు. కానీ తనకు మాత్రం తన పార్టీకి అధికారంలోకి రావడానికి మాత్రం ఈ ఈ ఈ ఏదైతే తను స్కీమ్ తీసుకొచ్చి సమాజంలో బానిసత్వాన్ని తప్పించాలనుకున్నాడో అదే తనకు ఉరితాడవుతుందని తను ఊహించలేకపోయినాడు. ఎందుకంటే సమాజంలో ఎవరికైతే న్యాయం జరిగిందో, ఎవరికైతే మంచి జరిగిందో వాళ్ళందరూ తిరిగి తనకు మంచి చేస్తారని తను ఊహించడము మహా తప్పిదమైందన్నది నా అభిప్రాయం. ఎందుకంటే ఎవరైతే వీళ్ళు ఓటర్స్ ఉంటారో, ఎవరైతే బెనిఫిట్ పొంది ఉంటారో గవర్నమెంట్ నుంచి ఎవరికైతే మంచి జరిగి ఉంటుందో వాళ్ళని మీరు ఎవరైతే పెత్తందారీ వ్యవస్థ అన్నారో అదే విలేజ్కి సంబంధించిన పెత్తందారీ వ్యవస్థకి కడుపు నిండలేదు కాబట్టి, వాళ్ళకి ఇంకా ఆకలిగా ఉంది కాబట్టి, వాళ్లకు ఆకలిని మీరు చంపలేదు కాబట్టి, ఆ ఆకలితో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరికైతే మీరు మంచి చేశారో వాళ్ళని వెళ్ళి మీరు అందరూ రిక్వెస్ట్ చేయలేరు కదా. అక్కడ ఉన్నటువంటి పెత్తందారీ వ్యవస్థ పేదరికం వ్యవస్థ అని సమూలంగా మీకు దూరం చేసి, ఎందుకంటే వాళ్ళని అదే విలేజ్లో ఉన్నటువంటి, అదే సరౌండింగ్ విలేజెస్లో ఉన్నటువంటి పెత్తందారీ వ్యవస్థ అక్కడ పేదరికంలో ఉన్నటువంటి సమాజాన్ని ఈజీగా కన్విన్స్ చేయగలిగింది. ఈజీగా కన్విన్స్ చేసి మిమ్మల్ని నుంచి దూరం చేయడం జరిగింది. మీరు ఎవరికైతే మేము న్యాయం చేశామో పొద్దున్న లేచినప్పటి నుంచి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అన్న మీ వాదం ఏదైతే ఉందో అది కరెక్ట్. ఎందుకంటే సమాజంలో మెజారిటీ పోర్షన్ వాళ్ళు మాత్రమే ఫినాన్షియల్గా వెనుకబడి ఉన్నారు కాబట్టి వాళ్ళకు మీరు న్యాయం చేయాలనుకున్నారు. దీంట్లో ఏమాత్రం కూడా తప్పు లేదు సార్. కానీ మీరు ఏదైతే చేశారో దాన్ని పెత్తందారీ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ పెత్తందారీ వ్యవస్థ జీర్ణించుకోలేకపోయింది. వాళ్ళు జీర్ణించుకోలేకపోవడం వల్లే సమాజంలో వాళ్ళకి ఎక్కువ పలుకుబడి ఉంటుంది కాబట్టి, అదిగాక వాళ్ళు పెత్తందారీ పొజిషన్లో ఉన్నారు కాబట్టి పేదరికాన్ని ఈజీగా కన్విన్స్ చేయగలిగారు. అది మీకు డ్యామేజ్ విపరీతంగా చేసిందన్నది నా అభిమతం సార్. కానీ మీరు ఇంత అద్భుతంగా చేసినా కానీ మీరు ఓడిపోయినారు. Major reason, one and only reason, ఈ పెత్తందారీ పేదరికం మధ్య జరిగిన వార్లో మీరు పేదరికం సైడు నిలబడి పెత్తందారీ వ్యవస్థను క్వశ్చన్ చేయడం వల్ల, పెత్తందారీ వ్యవస్థలో మీ సమాజానికే మీ వర్గానికే సంబంధించిన రెడ్డి కమ్యూనిటీ మీకు అత్యంత దారుణంగా మిమ్మల్ని దెబ్బతీసిందన్నది నా అభిప్రాయం సార్. ఎందుకంటే రెడ్డి సమాజంలో దాదాపు ఆల్మోస్ట్ 100కి 50 మంది మీకు అప్రాక్సిమేట్గా 100కి 50 మంది మీకు ఓటు వేయలేదన్నది నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం నాకు అర్థమవుతున్నది. అదే వేరే సమాజంలో అదే పెత్తందారి వ్యవస్థలో ఉన్నటువంటి కాపు సమాజం కానీ, కమ్మ సమాజం కానీ, వైశ్య సమాజం కానీ, బ్రాహ్మణ సమాజం కానీ కన్సోలిడేట్ అయి ఒక సైడ్ ర్యాలీ అవ్వడం వల్ల మీకు అత్యంత దారుణమైన ఓటమిని చెవి చూడాల్సి వచ్చిందన్నది నా అభిప్రాయం సార్. మీరు ఒకసారి ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్ కానీ ఈ సోషల్ ఇంజనీరింగ్ని కానీ మీరు ఒకసారి చెక్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీరు చేసిన ఎక్స్పెరిమెంట్ అద్భుతమైన ఫలితాలు ఇచ్చింది, ఈ సమాజాన్ని మంచి దావలో నడిపించిందన్నది నా అభిప్రాయం సార్. కానీ మీరు గెలవలేకపోవడం వల్ల మీతో ర్యాలీ అయినటువంటి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కానీ మిమ్మల్ని అభిమానించినటువంటి వ్యక్తులు కానీ అత్యంత దారుణమైన పరిస్థితుల్లో జీవనం సాగిస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ మీరు సహాయపడతారని, మీరు ఎప్పటికీ వీళ్ళ కోసం పోరాడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Bye bye sir.